Hi all, this is Sukanya. Welcome to our channel. Group three exam అయిపోయింది కదా, ఎలా రాశారు అందరు ఎగ్జామ్? నాకైతే పేపర్ మోడరేట్ టు హార్డ్ అనిపించింది. కొన్ని క్వశ్చన్స్ వరకు ఈజీగా అనిపించాయి, కొన్ని క్వశ్చన్స్ అయితే ఇంకా రివిజన్స్ ఇస్తే కొంచెం ఇంకా చేసేదాన్ని అనిపించింది. అంటే నాకున్న టైంకి చాలా వరకు నేను రివిజన్ ఇవ్వలేకపోయా. అంటే తక్కువ టైంలో ఎక్కువ కవర్ చేయాలి కాబట్టి ఇంకా మ్యాక్సిమం చదువుతూ వెళ్ళిపోయా, కానీ లాస్ట్ మినిట్లో అన్నీ రివిజన్ చేయలేకపోయా. అలా కొన్ని చూసినట్టే అనిపిస్తున్నాయి కానీ ఇంకా షూర్గా హండ్రెడ్ పర్సెంట్ షూర్గా ఎలిమినేట్ చేయలేకపోయా. మొత్తానికైతే ఎలా అయినా ఇంకా మనకి ఎగ్జామ్ అయిపోయింది. దీని మీద అయితే నాకైతే హోప్స్ పోయాయి. ఇంకా నేను ప్రిపేర్ అయింది అయితే చాలా తక్కువ అనిపించింది. ఆ పేపర్ స్టాండర్డ్ చూసాక ఇంకా చదవాలి, ఇంకా కాన్సెప్ట్స్ చాలా నేర్చుకోవాలి. అక్కడ మనం పేపర్ చూస్తే ఎక్కడ డైరెక్ట్ క్వశ్చన్ అనేది లేదు. కొన్ని ఉన్నాయి, కొన్ని ఈజీగా అనిపించాయి. బట్ చాలా వరకు కాన్సెప్ట్స్ అంతే. ఇంకా మొత్తం కాన్సెప్ట్స్ డెప్త్గా నేర్చుకుంటేనే మనకి వన్ మార్క్ వస్తుంది. అక్కడ ఉన్న స్టేట్మెంట్స్కి ఒక్కటి ఆన్సర్ తెలియకపోయినా పోతుంది. అలా నా చాలా వరకు అలా కొన్ని రాంగ్ అయ్యాయి. కీ కొన్ని క్వశ్చన్స్ చూసా, ఇంకా చూసినవి కొన్ని రాంగ్ అయ్యేసరికి నాకు చాలా డిసప్పాయింటెడ్గా అనిపించి ఇంకా స్కోర్ ఎలా వస్తుంది కదా, రిజల్ట్ వచ్చాక చూద్దాంలే, ఇంకా దానికోసం మళ్ళీ చూసి మైండ్ ఖరాబ్ చేసుకోవడం ఎందుకు, నెక్స్ట్ గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది కదా, ఇంకా దానికోసమైనా ఎంతో కొంత చదువుదాం అని ఇంకా డిసైడ్ అయ్యా. ఎందుకంటే ఇప్పుడు గ్రూప్ టూ ఎగ్జామ్కి కూడా ఇప్పుడున్న స్టాండర్డ్కి నా ప్రిపరేషన్ నాకు సరిపోదు అనిపించింది. ఇంకా చాలా చదవాలి, అంత చదవడం, అంత డెప్త్గా చదవడం అనేది నాకు షార్ట్ టైంలో కుదరడం కష్టం అనిపించింది. ఇంకా గ్రూప్ టూ ఎగ్జామ్ అయితే అటెంప్ట్ చేస్తా అటెంప్ట్ చేస్తా కానీ నెక్స్ట్ ఈ ప్రిపరేషన్ ఇలాగే కంటిన్యూ చేస్తా, లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవుతా. ఇంకా నెక్స్ట్ నోటిఫికేషన్స్ వస్తాయి కదా, ఇలానే ప్రిపేర్ అవుతా. మధ్యలో అయితే ఇంకా గ్యాప్ ఇవ్వను, ఇలానే ప్రిపేర్ అవుతూ ఇంకా కాన్సెప్ట్స్ డెప్త్గా నేర్చుకోవాలని పూర్తిగా ఇంకా నిర్ణయించుకున్నా. ఎందుకంటే పేపర్ డెప్త్ చూస్తే అందరికీ అర్థమయ్యే ఉంటుంది. చాలా వరకు కొందరికి మనం క్వశ్చన్ చూసినప్పుడు ఆన్సర్ చేసి నాకు ఈజీగానే అనిపించింది అనిపిస్తుంది. బట్ మనం వన్స్ కీ చూసుకునేటప్పుడు రిజల్ట్ వచ్చాక చూస్తే అప్పుడు మనకి తెలియకుండానే చాలా రైట్ అనుకున్నవి కూడా రాంగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు ఫోర్ స్టేట్మెంట్స్ ఉంటాయి. అక్కడ ఫోర్ స్టేట్మెంట్స్లో మనం కరెక్ట్ అనేసి ఎలిమినేట్ చేసుకుంటూ ఆన్సర్ చేస్తాం. బట్ అందులో ఏ ఒక్కటి మిస్ అయినా కూడా అది మనకి వచ్చినాయి కూడా అలా చాలా వరకు పోతాయి. ఇంకా నాకు అయితే హార్డ్ అనిపించినాయి. ఫోర్ సెంటెన్సెస్ సరికాంది గుర్తించుము అని కొన్ని క్వశ్చన్స్ అడిగారు చూసారా, అదైతే నాకు హార్డ్ అనిపించింది. అంటే పర్టికులర్గా ఫోర్ పేర్స్ మనకి ఖచ్చితంగా తెలిసి ఉంటేనే మనం దాన్ని ఎలిమినేట్ చేయగలము. అది కొంచెం హార్డ్ అనిపించింది. మ్యాథ్స్ the following అయితే ఓకే, అందులో మనకి వన్ ఆర్ టూ తెలిసినా కూడా ఆన్సర్ తేవచ్చు. సో అది బెటర్ అనిపించింది. ఇంకా త్రీ పేపర్స్ వైజ్ చూస్తే మాత్రం పేపర్ వన్ నాకైతే హార్డ్గానే అనిపించిందండి. మీరు కొంతమంది చూస్తున్నా ఈజీ అంటున్నారు, కానీ నాకైతే మోడరేట్ హార్డ్ అనిపించింది. ఎందుకంటే చూసినప్పుడు ఈజీ అనే ఫీలింగ్ వస్తుంది. వన్స్ మనము క్వశ్చన్ పేపర్ కీ చూసుకుంటే తెలుస్తుంది, అమ్మో ఇన్ని రాంగ్ అవుతున్నాయా అనేసి. అది అయితే ఫస్ట్ పేపర్ నాకైతే ఇంకా హార్డ్ అనే ఫీలింగ్లో ఉన్నా నేను. నాకైతే ఎయిటీ టు నైంటీ ఆ రేంజ్లోనే వస్తాయి, ఇంకా హండ్రెడ్ అస్సలు క్రాస్ అవ్వవు ఫస్ట్ పేపర్లో. సెకండ్ పేపర్ అయితే ఓకే అని చెప్పవచ్చు. సెకండ్ పేపర్ పాలిటీ చేసా, అందరూ పాలిటీ కామన్గా చేస్తారు ఎవరైనా. ఇంకా తెలంగాణ హిస్టరీ కూడా కొంచెం హార్డ్గానే అనిపించింది. చదివితే ఇంకా కొంచెం చదివితే బాగుండు అనిపించింది నాకు. రివిజన్స్ ఇవ్వలేకపోయా, అది కొంచెం డిసప్పాయింటెడ్గా అనిపించింది పేపర్ త్రీ కూడా. పేపర్ త్రీ ఎకానమీ కొన్ని చదివిన వరకు న్యాయం చేసా, అంటే నేను చదివిన మ్యాక్సిమం కరెక్ట్గా పెట్టా. చాలా వరకు కొన్ని తెలియనివి వచ్చాయి, అంటే నేను కవర్ చేయనివి అందులో చాలా వరకు వచ్చాయి. అంటే నాకున్న తక్కువ టైంలో నేను ఇంపార్టెంట్ ఏవి అనేది అలా చూసుకొని వెళ్ళిపోయా. ఇంకా ఇంకా అక్కడ అన్నీ కవర్ చేయలేకపోయా. కానీ paper one and paper three కొంచెం కష్టంగా అనిపించింది నాకైతే. ఇంకా నేను చాలా డెప్త్గా చదవాలి, నాకు ఈ ప్రిపరేషన్ సరిపోదు, ఇలా నేను షార్ట్ టైము తక్కువ టైము డైలీ ఎంతో కొంత టైం సరిపోతే నాకు ఈ ఎగ్జామ్ క్రాక్ చేయలేను అనిపించింది. నెక్స్ట్ గ్రూప్ టూకి కూడా ఈ తక్కువ జస్ట్ ఇంకా ట్వంటీ డేస్ అనుకున్నా కూడా ఆ ట్వంటీ డేస్లో నేను అంతా కవర్ చేయలేను. కాకపోతే జస్ట్ అటెంప్ట్, మనం ఈ ఎగ్జామ్ రాయడం వల్ల నెక్స్ట్ మనం ఇంకెంత ప్రిపేర్ అవ్వాలి, క్వశ్చన్స్ ఇంకా ఎలా అడుగుతున్నారు అనేది క్లారిటీగా తెలుస్తుంది అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఏదో ఇప్పుడు ఏ బుక్ చూసినా కూడా మనం ఖచ్చితంగా దాని మీద హండ్రెడ్ పర్సెంట్ టోటల్గా డెప్త్గా ప్రిపేర్ అయితేనే మాత్రం మనం చేయగలము. చాలా వరకు అంటున్నారు, కొన్ని చూసాను నేను ఛానల్స్, ఈజీగానే ఉంది అని పెడుతున్నారు. కానీ వన్స్ ఒకసారి మీరు ఈజీ అని అనేవాళ్ళు కీ పేపర్ చూసుకోండి, అప్పుడు తెలుస్తుంది మనం ఈజీ అనుకున్నవే మనకి ఎన్ని రాంగ్ అవుతున్నాయో తెలుస్తుంది. అంటే క్వశ్చన్ పేపర్ చూసినప్పుడు మనం చూసినవే ఉన్నాయి అందులో, ఇంకా ఈజీ ఆన్సర్ చేసి వచ్చేసామనిపిస్తుంది. కాకపోతే ఇంకా కీ చూసుకున్నాక చాలా వరకు రాంగ్ అవుతాయి. రీజనింగ్ కూడా డాటా ఇంటర్ప్రిటేషన్ అవి హార్డ్ అనిపించింది నాకైతే. టైం టేకెన్ అనిపించి ఇంకా లాస్ట్లో చేద్దాం, ఎందుకంటే ఆ ఉన్న టైంలో ఇంకేమైనా ఈజీగా ఉంటే బ్యాక్ చేయవచ్చు కదా అనిపించింది. ఇంగ్లీష్ వరకు కొంతవరకు ఓకే అనిపించింది, చేసినవి ఇంగ్లీష్ ఓకే. ఇలా చేసా. ఓవరాల్గా చూస్తే ఇంకా మనకైతే నాకు టూ ఫిఫ్టీ అలా రీచ్ అయితే చాలు అనిపించింది ఈ త్రీ పేపర్స్ చూసిన తర్వాత.
టూ ఫిఫ్టీ రేంజ్లో ఉంటాను కావచ్చు అనిపిస్తుంది మేబీ. చూడాలి, ఇంకా రిజల్ట్ వచ్చాక తెలుస్తుంది కదా. ఎందుకంటే త్రీ పేపర్స్ ఇప్పుడు కీ చూసుకునే టైం లేదు. ఎందుకంటే ఆ పేపర్ డెప్త్ చూసాక ఇంకా ఎగ్జామ్ అంటేనే భయమేస్తుంది నాకైతే. ఎందుకంటే నేను ప్రిపేర్ అయింది ఇంకా ఇంకా పెంచాలి. ఎందుకంటే మనకి గ్రూప్ టూ రాసేవాళ్ళు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుండి పక్క దాని మీదే ఉండి ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఇది ఎగ్జామ్ రాశారు. ఇంకా అలాంటి వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉంటుంది. ఇప్పుడు త్రీ ఫోర్ మంత్స్ హౌస్ వైఫ్గా ఉంటూ బేబీస్ని చూసుకుంటూ ఇంకా తక్కువ టైంలో చదివి మనకి ఎక్స్పెక్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదనిపించింది. ఎందుకంటే మనకు చాలా కంటెంట్ తెలిసి అర్థం చేసుకుని వాళ్ళకి ఈ పేపర్ న్యాయం చేస్తుంది. ఎందుకంటే కష్టపడిన వాళ్ళు ఖచ్చితంగా స్కోర్ చేయవచ్చు. ఇప్పుడు మనం ఒకసారి economy one time two times revision చేశాను నేను. దాంట్లో ఒకసారి చూసినప్పుడు ఓవరాల్గా చూస్తూ వెళ్ళిపోయా. కొన్ని తర్వాత మళ్ళీ ఇంకా what is what important ఏంటి అనేది చూసా. కాకపోతే అక్కడ పేపర్ చూస్తే ఎలా ఉంది టోటల్గా ఇంకా కాన్సెప్ట్స్ ఎక్కువ అడిగి మొత్తానికి ఏదోలా గ్రూప్ త్రీ ఎగ్జామ్ అయితే అయిపోయింది. ఇంకా దాని గురించి థింక్ చేయడం మానేసి నెక్స్ట్ ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే దాని గురించి మనం ఆలోచించాలి. ఇక్కడ మనం ఎంతో కొంత నేర్చుకోవాలి. మనకి క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నారు, మనం ఏ స్టాండర్డ్లో ఉన్నాం, పేపర్ పేపర్ స్టాండర్డ్ ఎలా ఉంది, ఇంకా మనం ఎంత ఇంప్రూవ్ అవ్వాలి, మనం ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం, చదువుతున్నాం చదువుతూ వెళ్ళిపోతున్నాం, మనం చదివిన దాంట్లో నుంచి క్వశ్చన్స్ వస్తే మనం చేయగలిగామా లేదా, ఇంకా ఎంత క్లారిటీగా చదవాలి, ఇంకా ఎలా కాన్సెప్ట్స్ నేర్చుకోవాలి అనేది ఈ ఎగ్జామ్ నుండి మనం నేర్చుకుందాం. నేనైతే నాకు ఈ ఎగ్జామ్ అనేది చాలా యూజ్ అయింది. రాస్తూ వెళ్ళిపోతుంటే తెలుస్తుంది మనకి మనం చదివిన దాంట్లో నుంచి వచ్చింది క్వశ్చన్ చేశానా లేదా, ఇంకా చదవని ఎన్ని వచ్చాయి, మనం ఇంకా క్లారిటీగా ఇంకెంతవరకు చదవాలి అనేది నేర్చుకున్నా. ఈ ఎగ్జామ్ నెక్స్ట్ ఎగ్జామ్స్కి యూజ్ అవుతుంది అనేది నేను అనుకుంటున్నా. ఈ ఎగ్జామ్లో జాబ్ రాకపోవచ్చు, బట్ ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది అని చెప్పవచ్చు. ఇంకా గ్రూప్ టూ ఎగ్జామ్ కూడా తక్కువ టైం ఉంది కాబట్టి ఈ ఎగ్జామ్లో గ్రూప్ టూ కూడా నేను క్రాక్ చేస్తా అని అనుకోవట్లేదు. ఎందుకంటే నా కాన్ఫిడెన్స్ ఈ ఎగ్జామ్కి లేదు. నేను ప్రిపేర్ అయింది చాలా తక్కువ తక్కువ టైంలో, ఇంట్లో వర్క్స్, బాబు ఇవన్నీ మేనేజ్ చేస్తూ నాకు రివైజ్కి టైం దొరకట్లే. అది నా మెయిన్ ప్రాబ్లమ్ అని చెప్పవచ్చు. ఎందుకంటే మనం ఇన్ని రోజులు చదువుతూ వెళ్ళిపోయినా కూడా నేను రివైజ్ చేసుకొని వెళ్ళలేదు ఎగ్జామ్కి. దానికి తోడు మనకి రీసెంట్గా గ్రూప్ ఫోర్ రిజల్ట్ వచ్చింది కదా, ఆ రిజల్ట్ అనేది నాకు చాలా డిసప్పాయింటెడ్గా అనిపించింది. అంటే హోప్తో ఉన్నా వన్ సిక్స్టీ త్రీ మార్క్స్ వచ్చాయి కదా, ఇంకా మేబీ వస్తుందేమో అనేసి హోప్తో ఉన్నా, బట్ రాలేదు. ఇంకా ఎగ్జామ్ బిఫోర్ రిజల్ట్ ఇచ్చేసరికి నేనేం చేయలేకపోయా. కొంచెం టైం పడుతుంది కదా ఎగ్జామ్ రాలేదు అని బాధ నుండి బయటికి రావడానికి. ఆ తక్కువ టైంలోనే మళ్ళీ వెంటనే ఈ ఎగ్జామ్ ఉండేసరికి ఇంకా కొంచెం అది డిసప్పాయింటెడ్గా అనిపించింది. ఇంకా బుక్ చూడాలి అనిపించలేదు.
బట్ ఎగ్జామ్కి అయితే వెళ్ళిపోయా, రాసా, చూసా క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి అనేసి, ఇంకా మనం ఎలా చదవాలి ఫ్యూచర్లో అనేది ఒకటి క్లారిటీగా నేర్చుకున్నా అని చెప్పవచ్చు. ఇంకా గ్రూప్ టూ ఎగ్జామ్ తర్వాత కూడా నేను ఇదే ఫ్లోలో కంటిన్యూ చేస్తా, ప్రిపరేషన్ అయితే అస్సలు ఆపను. నెక్స్ట్ నోటిఫికేషన్ మనకి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు కదా, నెక్స్ట్ ఇయర్ నోటిఫికేషన్స్ వస్తాయి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఆ నోటిఫికేషన్స్కి హండ్రెడ్ పర్సెంట్ నేను జాబ్ కొట్టాలి అనే చదువుతా, ఇంకా సీరియస్గా చదువుతా. ఎందుకంటే డైలీ ఎంతో కొంత టైం, మ్యాక్సిమం టైము నేను యూటిలైజ్ చేసుకుంటా. ఇంకా టైం వేస్ట్ చేయకుండా ఇదే ఫ్లోలో ఎగ్జామ్ అయిపోయింది కదా అని రివై రివిజన్ చేయకుండా ఇంకా చదవకుండా ఆపను. ఎందుకంటే ఈ ఎగ్జామ్లో కాంపిటీషన్ హెవీగా ఉంటుంది. గ్రూప్ త్రీకైనా గ్రూప్ టూకైనా చాలా ఉంటుంది. టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుండి దాని మీదే టోటల్ ఎఫర్ట్స్ పెడుతూ చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఎగ్జామ్ న్యాయం చేస్తుంది అనుకుంటున్నా. ఎందుకంటే అంత టూ ఇయర్స్ నుండి సీరియస్గా చదివిన వాళ్ళు క్వశ్చన్ చేస్తారు మ్యాక్సిమం. ఇంకా కట్ ఆఫ్ కూడా తక్కువే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. బట్ చదివే వాళ్ళు స్కోర్ చేస్తారు. మనకున్న పోస్ట్కి కట్ ఆఫ్ హైగా వచ్చిన వాళ్ళకి జాబ్ వస్తుందని చెప్తాను నేనైతే. ఎందుకంటే మనకి యావరేజ్ రేంజ్లో చాలామంది ఉంటారు, ఎబో యావరేజ్లో కూడా ఉంటారు. బట్ టాప్లో ఉండే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. టాప్లో ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉండరా, ఫిఫ్టీన్ హండ్రెడ్ మనకి పోస్టులు థర్టీన్ హండ్రెడ్ అలా ఉంటే ఆ టాప్లో ఉన్న వాళ్ళకే వస్తాయి అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు గ్రూప్ ఫోర్ రిజల్ట్స్ చూస్తే మనకి పేపర్ హార్డ్ వచ్చింది, కట్ ఆఫ్ చాలా తక్కువ ఉంటుంది అని అన్నారు. కానీ టాప్లో ఉండే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఆ టాప్లో ఉన్న వాళ్ళకి ఇంకా లాస్ట్ రిజర్వేషన్స్ కొన్ని డిస్టిక్లో కొంచెం కట్ ఆఫ్ తక్కువ ఉండొచ్చు, కానీ మ్యాక్సిమం హై స్కోర్ చేసిన వాళ్ళకే జాబ్ అని చెప్పగలను. సో ఇది మనకి ఒక లెసన్ నేర్పించింది అనుకుందాం group three exam. Next group టూకి, గ్రూప్ టూ కూడా ఈ షార్ట్ టైంలో నా వరకు అయితే సాధ్యం కాదు. ఎందుకంటే నాకున్న టైంలో నాకు రివైజ్ చేయడానికి నేను ఇన్ని రోజులు ప్రిపేర్ అయింది కూడా రివిజన్ చేయలేకపోతున్నా. ఇంకా నా సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి, ఏం చేయలేము, ఫ్యామిలీని ఇబ్బంది పెట్టలేము, ఇవన్నీ చూసుకుంటూ మనం ప్లాన్ చేసుకోవాలి. కాబట్టి నెక్స్ట్ ఇంతే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్స్తో ఇదే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్తో ఇదే ఫ్లోలో ఇంకా నేను కంటిన్యూ చేస్తా. మీరు కూడా చదవండి. గవర్నమెంట్ జాబ్ లక్ష్యంగా పెట్టుకున్నప్పుడు మనం ఎక్కడ మళ్ళీ ఇంకా క్విట్ చేయకూడదు, అంతే. ఒక్కసారి నాకు జాబ్ రావాలి అని వచ్చేసాం కాబట్టి ఇంకా ఇదే ఫ్లోలో ఉండాలి. ఒక్క జాబ్ పోయినా నెక్స్ట్ ఇంకో జాబ్ వస్తుంది అనే హోప్తోనే చదవాలి. ఎందుకంటే షార్ట్ టైంలో ఒక ఎగ్జామ్ రాసా అది వస్తుంది, అది వస్తే వెళ్ళిపోతా, లేదంటే ఇంకా మానేస్తా, ఇంకా చదవడం అని అనేది కరెక్ట్ కాదు అనేది నా ఫీలింగ్. సో నెక్స్ట్ అయినా ఇలానే ఇంతే ఫ్లోలో చదువుదాం. మనం కష్టపడి హండ్రెడ్ పర్సెంట్ కష్టపడి చదివిన వాళ్ళకి జాబ్ వస్తుందని నేను నమ్ముతున్నా. సో చదువుతా, ఇదే ఫ్లోలో చదవాలి. ఇది అండి నా ఎగ్జామ్ ఎక్స్పీరియన్స్ అయితే. నెక్స్ట్ మనకి గ్రూప్ టూ ఉంది కదా, గ్రూప్ టూకి కూడా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. మ్యాక్సిమం పాసిబుల్ అయినంత వరకు చదవాలి, మంచి స్కోర్ చేయాలి. అందరం బాగా చదవండి. Thank you for watching.